నమస్తే. పూణేలో 2 రోజుల క్రితం జరిగిన హెలికాప్టర్ ప్రమాదం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రతను ప్రశ్నార్థకం చేస్తోంది. తొలుత ఆ ప్రమాదం సాధారణమే అనుకున్నారంతా, కానీ అసలు విషయం తెలిసి అవాక్కవుతున్నారు. ఆ హెలికాప్టర్ను చంద్రబాబు పర్యటన కోసమే ముంబై నుంచి ఏపీకి రప్పిస్తున్నారు. అది గమ్యం చేరుకోకముందే పూణేలో కూలిపోయి నాశనమైపోయింది. ఆ ప్రమాదంలో ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. అదే చంద్రబాబు పర్యటనలో ఉండగా అలాంటి ప్రమాదం జరిగితే ఆ ప్రశ్నే అందరినీ భయాందోళనకు గురిచేస్తోంది. ప్రాథమిక విచారణలో భాగంగా ఈ వ్యవహారంలో విచారణ అధికారులు ఎన్నో అనుమానాలైతే వ్యక్తం చేస్తున్నారు. సీఎం కోసం 16 ఏళ్ల నాటి ఓ పాత హెలికాప్టర్ను పంపడం విస్మయం కలిగిస్తోంది. సాధారణంగా ముఖ్యమంత్రి ప్రయాణించే వాహనాల కాన్వాయ్ నుంచి హెలికాప్టర్ వరకు ప్రతి అంశం పరిశీలించి అది సురక్షితమని నిర్ధారించుకున్న తర్వాతే సీఎం కోసం వాటిని వాడతారు. కానీ పాత హెలికాప్టర్ చంద్రబాబు కోసం రావటం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం గత ప్రభుత్వం అద్దెకు తీసుకున్న హెలికాప్టర్నే చంద్రబాబు కొనసాగిస్తున్నారు. ఏవియేషన్ రూల్స్ ప్రకారం ప్రతి 1000 గంటల ప్రయాణం తర్వాత హెలికాప్టర్ను సర్వీస్ చేయాల్సి ఉంటుంది. ఆ హెలికాప్టర్ ప్రొవైడ్ చేసిన జిఎంఆర్ సంస్థ సర్వీస్ కోసం దాన్ని ముంబైకి పంపింది. స్టాండ్ బై కోసం మరో హెలికాప్టర్ను ఏపీకి పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. నిజానికి 10 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న హెలికాప్టర్ను అద్దెకు తీసుకోకూడదు. అయితే ఏవియేషన్ అధికారులు వీటిని విస్మరించి గ్లోబల్ వెట్రా అనే సంస్థ నుంచి పాత మోడల్ హెలికాప్టర్ను హైదరాబాద్ మీదుగా విజయవాడకు పంపారు. పైగా ఆ హెలికాప్టర్ అతి తక్కువ ఎత్తులో నుంచి కూలిపోగా, ఇంత తక్కువ ఎత్తులో నుంచి కూలినప్పుడు హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం కావడంపై కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. Z+ category రక్షణ ఉన్న సీఎం భద్రత విషయంలో అధికారుల నిర్లక్ష్యం నిస్పష్టంగా కనపడుతోంది. అయితే ఇది అధికారుల నిర్లక్ష్యమా లేక హెలికాప్టర్ కంపెనీ తరపు నుంచి ఏదైనా కుట్ర ఉందా అనే కోణంలో పోలీసులు పరిశీలిస్తున్నారు. చంద్రబాబు అంటేనే రగిలిపోతున్న రాజకీయ ప్రత్యర్థులు ప్రస్తుతం ఏపీలో ఉన్నారు. వారు తరచూ తాడేపల్లి, బెంగళూరు మధ్య టూర్లు వేస్తున్నారు. అలా బెంగళూరులో హెలికాప్టర్ కంపెనీని మేనేజ్ చేసేలా కుట్రకు ఏవైనా తెరలేపారా అనే కోణంలో పరిశీలన అయితే జరుగుతోంది. ఈ వ్యవహారంలో నిజ నిజాలను తేల్చే పనిలో రాష్ట్ర పోలీసులు, ఏవియేషన్ అధికారులు, రాష్ట్ర ఇంటెలిజెన్స్ కసరత్తు చేస్తోంది.